హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే, ఇక మొన్న మనం పెట్టుకున్నాం కదా వడియాలు, అవి చూడండి ఎంత బాగా కరకరలాడేటట్టు చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇవి ఇలా ఫ్రై చేస్తే చూడండి ఎంత బాగున్నాయో. ఈ ఇంట్లో మనం ఎలా పెట్టుకోవాలో ఈ వడియాలు అనేవి చూపిద్దాం అనుకున్నాం. దానికోసం అయితే ముందు ప్రాసెస్ ఏమిటో చూసేద్దాం. ఇదిగోండి, ఇలా ఒక కప్పు సగ్గుబియ్యం అయితే రాత్రే నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఒక కప్పు సగ్గుబియ్యంకి రెండు కప్పులు రైస్ పడుతుందన్నమాట. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం వేసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు రైస్ అనేది పడుతుంది. అయితే దీనికి ఇప్పుడు మనం రెండు కలిపి గ్రైండ్ చేసేసుకుందాం. అయితే గ్రైండ్ చేసే ముందు ఇదిగోండి, స్పైసీకి ఇన్ని గ్రీన్ చిల్లీస్ అయితే పడుతుంది. అయితే మా పిల్లలు కాస్త కారంగా చేయమన్నారు కాబట్టి నేను ఈ మాత్రం వేస్తున్నాను. లేదు కాస్త తక్కువ కారంలో కావాలి అనుకునే వాళ్ళకి మరి కాస్త తగ్గించుకోండి. అలానే ఇదిగోండి, ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర, వాము ఒక టీ స్పూన్ అంతా, రెండు టేబుల్ స్పూన్స్ అంతా తెల్ల నువ్వులు అనమాట. అలాగే ఒక ఇంచు అల్లం. ఇప్పుడు ముందు ఈ పచ్చిమిర్చి, అల్లం, కాస్త కరివేపాకు కూడా వేసుకుందాం. వేసుకుని ముందైతే మనం మిక్సీ పెట్టుకుందాం. మిక్సీ పెట్టుకున్నాక అప్పుడు పప్పు అదే బియ్యంని ఇంకనేమో సగ్గు బియ్యం కలిపేసి మనం వేసుకుందాం ఇందులో. అయితే అయితే ఇలా పచ్చిమిర్చి అల్లం వేసుకుని మిక్సీ అయితే పట్టుకుందాం. ఇదిగోండి ఇలా అయింది కదా. ఇప్పుడైతే కాస్తంత కరివేపాకు, అలానే బియ్యము సగ్గు బియ్యం రెండు కలిపి ఏకం ఒక దగ్గర వేసేసాను. ఇప్పుడు ఇది కాస్త వేసుకుందాం. మనం అట్లు పిండి ఎలా అయితే జార్ జారుగా మిక్సీ చేసుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు చేసుకోవాలి. ఇదిగోండి ఇలా మిక్సీ చేసుకున్నాం కదా, ఒక బౌల్లోకి ఇలా మొత్తాన్ని తీసుకుందాం. తీసుకొని మిగతా పిండి కూడా మనం ఇలాగే మిక్సీ చేసేసుకొని రెడీ చేసి పెట్టుకుందాం. ఇంతలో మనం ఏ కప్పుతో అయితే ఈ సగ్గు బియ్యం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు నీరైతే మనం తీసుకుని ఒక బౌల్లో వేసి మరిగించుకుందాం. ఫస్ట్ అయితే రెండు కప్పుల వాటర్ అయితే వేసుకుని దీనికి ఇప్పుడే టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఎందుకు అంటే నీరు మరుగుతున్నప్పుడే సాల్ట్ వేసేస్తే బాగా పడుతుంది కదా, సో అందుకని చెప్పేసి ఉంది. అయితే సాల్ట్ వేసేటప్పుడు చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మరీ ఉప్పు ఎక్కువైపోయిందంటే టేస్ట్ అనేది అంత బాగా రాదు. సో అందుకని చెప్పి సరిపోయినంత వేసుకోండి. అలాగే ఈ నువ్వు పప్పు, జీలకర్ర, వాము కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాము అంటే అది కెరులుతుంది కదా బాగానే, వాటర్ కెరిలేసరికి అది బాగా చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. సో అందుకని చెప్పి ముందే వేసేసాను. అయితే ఇప్పుడు మనం మిగిలిన బియ్యం కూడా మిక్సీ చేసేసుకుందాం. ఇంకోండి ఈ రుబ్బు కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకుందాం బాగా ఒకసారి అయితే. అలాగే ఈ మిక్సీ జార్లో కాస్తంత వాటర్ వేసి ఇది కూడా రెడీ చేసి పెట్టుకుందాం. మళ్ళీ మనకు వాటర్ అవసరమైతే ఇదే వేసేయచ్చు.
ఇప్పుడు ఇంకా బాగా మిక్స్ చేసుకుందాం ఈ పిండి ఆ పిండి కలిపేసి. ఎందుకంటే అడుగున మనం అల్లం వెల్లుల్లి అదే అల్లం సారీ అల్లం పచ్చిమిర్చి ఇంకానేమో కరివేపాకు మూడు వేసాం కదా, అది వేసింది ఈ ఒట్టిగా మనం రుబ్బింది రెండు కలిపి బాగా మిక్స్ చేసుకున్నామంటే మనం వేసినాక అంతా మొత్తం కారం అనేది పడుతుంది. లేదు అంటే ఓ పక్క కారం పట్టి ఇంకో పక్క కారం పట్టకుండా ఉండిపోతుంది కదా. అందుకనేసి చూడండి కరెక్ట్గా మనకి దోసల పిండి ఎలా అయితే ఉంటుందో అదే కన్సిస్టెన్సీలోకి వచ్చింది, చూస్తున్నారు కదా. ఇంకా నీరు మొత్తం బాగా కెళ్ళిపోయింది కదా. ఇప్పుడైతే ఈ రుబ్బు మొత్తాన్ని ఇందులో వేసేసి కలుపుతూ ఉండడమే. ఇంకా అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్తంత వాటర్ వేసుకుందాం. మిక్సీ జార్ కడిగి ఉంచుకున్నాం కదా, ఈ వాటర్ కూడా ఇందులోనే వేసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకొని దీన్ని కూడా ఇందులో వేసేయడం. ఇంకా చూడండి మనమైతే ఇందులో ఎటువంటి ఇది కూడా అంటే బేకింగ్ పౌడర్ కానీ సోడా కానీ ఏది వేయకుండానే మనం వడియాలు అనేవి పెట్టుకుంటున్నాం. ఎందుకంటే పిల్లలకి అది అంతగా మంచిగా అవ్వదు కదా. మనకి ఇది బయట నుంచి తెచ్చుకున్నామంటే కంపల్సరీ బేకింగ్ పౌడర్ కానీ అప్పడాలో సోడా కానీ ఏదో ఒకటి వేస్తారు, బేకింగ్ సోడా కానీ. అయితే మనం ఇంట్లో చేసుకునేటప్పుడైనా వాళ్ళకి కాస్త హెల్దీగా పెట్టాలి కాబట్టి ఏది వేయకుండానే నేను చేస్తున్నాను. చూడండి ఆల్మోస్ట్ ఈ పిండి అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా చూస్తున్నారు కదా ఎంత బాగా అయిపోయిందో. ఇంకా ఈ స్టేజ్లో ఉండగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాస్త అంటే కాస్త చల్లారనిచ్చామంటే మొత్తం ఈ ముద్ద మొత్తం ఇమ్ముకుంటుంది అనమాట బాగానే. అప్పుడు మనం ఇంకా వేసుకోవడమే, తీసుకెళ్ళి వడియాలు మనకి ఏ షేప్స్లో కావాలంటే ఆ షేప్స్లో వేసుకోవడానికి బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా కనబడుతుంది కదా చూడడానికి. ఇదిగోండి ఇలా రుబ్బునైతే తెచ్చుకున్నాను కదా, ఈ క్లాత్ వేసుకున్నాను తడిపేసి దీని మీద ఇంకా వేసేద్దాం. ముందైతే ఒక కవర్ తెచ్చుకున్నాను. ఆ కవర్కి ఇగోండి ఫుల్గా ఓ పక్క ఓపెన్ చేసి ఇంకో పక్క చిన్న హోల్ పెట్టుకొని రెడీ చేసి పెట్టుకుని ఇందులో అయితే ముందు రుబ్బు మనం వేసుకున్నాం. ఇగోండి ఇలా మనకు కావాల్సిన షేప్స్లో దీంతో వేసుకోవచ్చు. ఇలా కురుకురేలాగైనా వేసుకోవచ్చు, ఎలా అయినా మనకు కావాల్సిన షేప్స్లో అయితే వేసుకోవచ్చు. చాలా వేడిగా ఉంది, పట్టలేకపోతున్నాను అనమాట అసలు. ఇదిగోండి ఇలా అలానే మనం వడియాల్లా కూడా కావాలి అనుకుంటే అలా కూడా ఫామ్ చేసుకోవచ్చు. చూడండి, ఇదిగోండి ఇలా ఒక దగ్గర రుబ్బేసుకొని రౌండ్గా ఇలాగా వేసుకున్నామంటే చూడండి ఎంత బాగా వస్తుంది కదా. ఇలా రకరకాల షేప్స్లో వేసేసుకుందాం. పిల్లలకి రకరకాల షేప్స్లో పెడితే వాళ్ళు చాలా ఇష్టపడి తింటారు కదా. సో అందుకని చెప్పేసి రకరకాల షేప్స్లో వేసుకోవడానికి అయితే నేను రెడీ అయిపోయాను. చూడండి ఎంత ఈజీగా ఊడొచ్చేస్తున్నాయి కదా మనకి. ఇలా మనం కురుకురేలాగా వేసుకున్నాం కదా, ఇవి కురుకురేలాగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో ముక్కలు అనేవి మనం చేసుకోవడానికి అవుతుంది. ఆ ముక్కలు మనం అలా మనం తీసేసి మనకి ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు చిన్న చిన్న ముక్కల్లాగా కావాలంటే చిన్న చిన్న ముక్కల్లాగా, పెద్ద పెద్దవి కావాలంటే పెద్ద పెద్ద కురుకురేలాగా మనము ఉంచుకోవచ్చు. ఇది ఇలా మొత్తం అన్నీ తీసేద్దాం. ఇంకా చూడండి ఎంత బాగా ఈజీగా ఊడొచ్చేస్తున్నాయి. ఇదిగోండి ఇలా అప్పడాలా చేసుకున్నాం కదా, ఎంత బాగా వచ్చింది కదా. అలాగే కురుకురేలా వేసుకుని ఇదిగోండి ఇలా వచ్చింది. అయితే ఇవి మనం ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకొని మీకు చూపిస్తాను. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడెక్కిందో లేదో మనం ఒకసారి ట్రై చేసి చూద్దాం. ఆయిల్ బాగా వేడెక్కింది అంటే మరి ఇంకా బాగా పొంగుతాయి కదా ఇవి. చూడండి, మనం ఇందులో అప్పడాల సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏది వేయకుండా మనం చేసుకున్న వడియాలన్నమాట. ఇంట్లో ఇంత హెల్దీగా మనం చేసుకొని పిల్లలకి పెట్టాము అంటే చూడండి ఏది వేయకపోయినా కూడా ఎంత బాగా పొంగిందో చూసారు. అయితే ఇది అప్పడాల సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ వేస్తే పెద్ద పెద్దవి బాగా పొంగిపోతాయి. కాకపోతే మనం ఏమి వేయకపోయినా హెల్దీగా చూసారు ఎంత బాగా పొంగిందో. ఇవ్వండి కురుకురేలాగా ఉన్నవి కూడా ఇవి కూడా వేసి చూపిస్తాను మీకు. చూడండి చూసారా ఎంత బాగా అవుతుంది కదా. చూడండి మనం ఇన్ని వడియాలు ఫ్రై చేసుకున్నా కూడా ఇంకా ఇంత ఆయిల్ అయితే మిగిలింది. ఇగోండి ఇంకా ఫ్రై కూడా ప్లెయిన్ నేను ఇంకా ఫ్రై చేశాను. ఇగోండి ఇవి మొత్తం అన్నీ కలిపి ఫ్రై చేసినా కూడా ఇవి మరి ఆయిల్ పెట్టాము అంటే మరి ఇవి ఇలాంటివి ఏవో పిల్లల కోసం ఫ్రై చేయాలి కదా, తప్పదు మరి ఇంకా. సో అందుకని చెప్పేసి వాటితో పాటు ఇగోండి ఇవి కూడా ఫ్రై చేశాను. అయినా కూడా ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోలేదు చూసారా. మనం ఎంత ఆయిల్ వేసామో అంత ఆయిల్ అలానే ఉన్నది. చూడండి ఇవి కూడా ఎంత చాలా బాగా వచ్చాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.